దేవునికి స్తోత్రం. ఈరోజు పరిశుద్ధ దేవుని శుభవాగ్దానం. ఆయన చేసిన శుభవాగ్దానంలో ఒక్క మాటైనను తప్పిపోయినది కాదు. వాటి రాజులు ఎనిమిదో అధ్యాయం యాభై ఆరో వచనం. ప్రియా సర్వప్రియ జగత్రక్షుడు, సర్వోన్నతుడు, సర్వాధికారైన దేవదేవుని బిడ్డలారా, మీ అందరికీ సర్వోన్నతుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో నా హృదయపూర్వకమైన శుభాలు శుభాభివందనాలు ఈ దినాన్ని ప్రభు పేరిట తెలియపరుస్తున్నాను. దేవుని బిడ్డలారా, దేవాదేవుడు మనల్ని ప్రేమించి మనల్ని ఇష్టపడి మనకిచ్చిన శుభవాగ్దానాలు, వాగ్దానం చేత మనల్ని బలపరుస్తున్న దేవుడు, వాగ్దానం చేత మనల్ని తృప్తిపరుస్తున్న దేవుడు, తన నోటి వాక్కు చేత మనకు జయమిస్తున్న జయశీలుడు, మనకు విజయమిస్తున్న విజయస్థుడు మన ప్రియప్రభైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు. వాగ్దానం అనగా మాట ఇచ్చి నెరవేర్చుట. ఈ రోజుల్లో అనేక మంది వాగ్దానాలు చేస్తారు కానీ వాటిని నెరవేర్పు ఉండదు. కానీ సర్వసృష్టిని మాటతో సృష్టించిన మహిమాస్వరూపుడు, సృష్టికర్త అయిన దేవుడు మాట ఇస్తే తప్పక దాన్ని నెరవేర్చగల సమర్థుడు, సత్తా కలిగిన దేవుడు, సర్వప్రియ జగత్రక్షుడు, సర్వోన్నతుడు ఆయనే. ఆకాశము భూమియు గతించిపోయినే గాని గ్ర ధర్మశాస్త్రమంతయు నెరవేరు వరకు దానిలో ఒక పొల్లైనను ఒక సున్నైనను తప్పిపోయినది కాదని నిశ్చయంగా మీతో చెప్పుచున్నానని మహిమాస్వరూపుడైన దేవదేవుడు తెలియపరుస్తున్నారు. మన దేవుడు మాట తప్పినవాడు దేవదేవుని బిడ్డలారా. దేవుడు తన బిడ్డలకిచ్చిన భాగ్యములలో ఆయన వాగ్దానం ముఖ్యమైనదని ప్రభు పేరిట గుర్తించండి. వాగ్దానముల చేత మనకి జయమనుగ్రహించగల జయశీలుడు, ఆయన నోటి వాక్కు చేత మనల్ని బలపరచగల బలవంతుడైన దేవుడు. ఈ వాగ్దానాలు అన్ని అన్ని పరిస్థితుల్లోనూ ఉపయోగపడును మరియు క్లిష్ట పరిస్థితుల నుండి మనలను కాపాడుతాయి కూడా. ఆయన అంటున్నాడు, నా పెదవుల గుండా బయలువెళ్ళిన మాటను నేను మార్చను అంటున్నాడు పరిశుద్ధాత్మదేవుడు. పరిశుద్ధ గ్రంథమందు సుమారు ముప్పై వేలకు మించి వాగ్దానములు ఉన్నవి దేవదేవుని బిడ్డలారా. ఈ వాగ్దానము మానవ జీవితంలో శారీరక సంబంధమైనటి, ఆత్మ సంబంధమైనటి ఉండి ప్రతి అక్కరను తీర్చున్నవై ఉన్నవి. అయితే దేవుని వాగ్దానములు రెండు విధములుగా ఉన్నవి. ఒకటి షరతులతో కూడిన వాగ్దానం ఉన్నది, రెండు షరతులు లేని వాగ్దానాలు ఉన్నవి. రక్షణ ఉచితము, అయితే రక్షించబడిన పిదప విశ్వాసి స్వతంత్రించుకొనవలసిన వాగ్దానం షరతులతో కూడి ఉన్నవి. దేవదేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానం చేత మనం బలం పొందాలి. దేవుడు ప్రేమాస్వరూపి. మనము ఆయన ద్వారా జీవించినట్లు దేవుడు తన అద్వితీయ కుమారుని లోకంలోనికి మీ కొరకు నా కొరకు పంపించాడు. ఆయన దీనివల్ల దేవుని మన యందుంచిన ప్రేమ ప్రత్యక్షపరచబడింది. మనం దేవుని ప్రేమించదమని కాదు కానీ తానే మనలను ప్రేమించిన మహిమాస్వరూపుడు. మన పాపములకు ప్రాయశ్చిత్తమైనటకు తన కుమారుణ్ణి ఈ లోకంలోనికి పంపిన సర్వాధికారైన దేవుడైన దేవునికి స్తోత్రం. అందులో ప్రేమ ఉన్నది. దేవదేవుని బిళ్ళార, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టును. మనము పాపపు దాస్యంలో ఉన్నప్పుడు క్రీస్తు ప్రభు శిలువ త్యాగం ద్వారా నీతిమంతులుగా తీర్చిన దేవుడు. కష్టాల్లో, నష్టాల్లో, సాధనలో ఉన్నప్పుడు అది చూచి భరించలేని దేవుడు తన ప్రేమతో మన ఎడల తన వాగ్దానంను నెరవేర్చిన యేసుక్రీస్తు ప్రభువారు. దేవదేవుని బిడ్డలారా, దేవుడు ఒక్కడే. దేవునికి నరులకు మధ్యవర్తి కూడా ఒక్కడే, ఆయనే క్రీస్తు యేసు అను నరుడు. దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నీయు క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి గనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వల్ల నిత్యములై ఉన్నవి. దేవదేవుని బిడ్డలారా, దేవుడు తప్పకుండా మనకి జయము విజయం అనుగ్రహించగల దేవుడు. దేవుడు నమ్మదగిన వాడు గనక వాగ్దానములు నెరవేర్చును. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు గనక మన నిరీక్షణ విషయమై మన మన ఎడల ఆయన సంపూర్ణమైన కార్యాభివృద్ధిని జరిగించగల గొప్ప దేవుడు. జయము గల దేవుని బిడ్డలారా, దేవుడు అడుగు వాటిని ఇచ్చే స్వభావం గలవాడు, లేదని చెప్పేవాడు కాదు. దేవుడు తన సంపూర్ణమైన కార్యాభివృద్ధి మీ జీవితంలో జరిగించగల గొప్ప దేవుడు కనుక ఈ దినాల, ఈ వాగ్దానాల పండగ దినాన వాగ్దానం చేత మనమందరము ఆశీర్వదించబడదాం. దేవుడు తనిచ్చిన నోటి మాట చేత మనకు జయము కలుగుతుంది. దేవుడు మనల్ని దీవిస్తున్నాడు, దేవుడు మనల్ని బలపరుస్తున్నాడు. యెహోవా ఆశీర్వాదం మీ మీద, మీ బిడ్డల మీద, మీ కుటుంబం మీద, మనందరి మీద కూడా ఉండగలిగింది. ప్రభుత్వ హృదయాలెత్తి, ఆలోచనలు తలంపులెత్తి ఈ సంవత్సరం అంతయు ప్రభులో ప్రభుతో మీరు కొనసాగండి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క కార్యాభివృద్ధిని పొందండి. ఆ సర్వలోక న్యాయాధిపతి అయిన దేవుని యొక్క శాశ్వత కృప మీతో నిలిచుండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన మా ప్రియ ఆది సంభూతుడు అయిన పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో మీరు మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని ఇష్టపడి మీరు మాకిచ్చిన శుభవాగ్దానం బట్టి నీకు స్తోత్రాలు. దేవా, నీవు చేసిన శుభవాగ్దానంలో ఒక్క మాట అయినను తప్పిపోయినది కాదు. అవును, నీ మాట చెప్పిన మాత్రమే మేము జయ జీవితం జీవించగలదు. నీ మాట ద్వారానే మాకు జయము కలుగుతుంది. నీ మాట ద్వారానే మాకు విజయము కలుగుతుంది. నీ నోటి వాక్కు ద్వారా మాకు జయము, విజయము, ఆనందము, ఆదరణ, సంరక్షణ మాకందరికీ దయచేయండి సర్వోన్నతుడా. ఇదిగో మా శ్రోతలందరినీ దీవించండి. అందరి పక్షాన అద్భుత కార్యాలు జరిగించి, సమానార్థమైన కార్యం జరిగించి, ఈ సంవత్సరం జరుగుచుండగా కార్యాలన్నీ నూతన పరచండి. నూతన కార్యాలు, నూతన క్రియలు, నూతన మేలు, నూతన ఆయుధారోగ్యాలు బిడ్డలు దయచేసి నూతన నైనా కార్యాభివృద్ధితో బిడ్డలు నింపండి. ఉన్నతమైన స్థితిలో మీ బిడ్డలు ఉంచండి. అందరికీ అంతటా జయ విజయం దయచేసి అరుణోదయం మీ దర్శనాన్ని అనుగ్రహించి మీ కృపాక్షణ బిడ్డలైన మాకందరికీ దయచేయమని యేసుక్రీస్తు మహోన్నతమైన నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మల్ని అందరినీ దీవించి, ఆశీర్వదించి, బలపరిచి, స్థిరపరిచి, జయమనుగ్రహించి ఆయన కృపలో వర్ధిల్ల చేయునుగాక. God bless you.